హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది సాయంత్రం, ఇప్పుడు 5:30 అవుతుంది. సాయంత్రం వీడియో ఇది. ఈరోజు చాలా పనులు చేసిన అండి. ఎన్నంటే చెప్పలేని పనులు. ఎందుకు అని అంటే ఈరోజు చాలా కోపంగా ఉందన్నట్టు. నాకు కోపం వచ్చినప్పుడు, బాధ అనిపించినప్పుడు అప్పుడు కోపం మీద ఎక్కువ పనులు చేస్తా అన్నట్టు. అదే మంచిగా ఉన్నప్పుడు అయితే ఇప్పుడు చేస్తా, అప్పుడు చేస్తా, రేపు చేస్తా అన్నట్టు డిలే చేసుకుంటూ పోతా. ఇట్లా కోపం వచ్చినప్పుడు బాగా పనులు చేస్తా అన్నట్టు. ఇది సొరకాయ చెట్టు. నాకు ఎన్నో వ్యూస్, లక్షల వ్యూస్ ఇచ్చిన సొరకాయ చెట్టు. అది అస్సలు నన్ను విడిచిపోనంటుంది. ఇది లాస్ట్ ఇయర్ పెట్టిన ఈ టైంకి. ఎప్పుడు అసలు సంవత్సరం మొత్తం కాయలు కాస్తూనే ఉంది. ఎప్పుడన్నా కాయలు ఆపేస్తుందేమో, కొంచెం ఎండిపోయినట్టు ఉంటుందేమో కోసేస్తా అని అంటే అస్సలు పోతలేదు. ఎప్పుడు చూసినా ఒకటి రెండు కాయలు ఉంటున్నాయి. అంటే నన్ను వదిలిపెట్టి దానికి పోబుద్ది అవుతలేదు అన్నట్టు. ఇక దాన్ని ఇప్పుడేమో ఇక సొరకాయ విత్తనాలు పెడదాము, అది తీసేద్దాం అనుకున్నా కానీ ఇక పాపం దానికి నేనంటే అంత ఇష్టం ఉన్నప్పుడు ఎందుకు తీయాలో చెప్పండి. అందుకే అది అట్నే ఉంచి పక్కకు చిన్నగా తవ్వి మళ్ళీ సొరకాయ ఎత్తులు పెడతా అని దీన్ని కొంచెం చీడపీడలున్న ఆకులు, తీగలు అవి కట్ చేస్తున్నా, అంత పెద్దగా వద్దు అని. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో పిందెలు. అయితే నన్ను ఒకరిద్దరు నాకు కామెంట్స్ వచ్చినాయండి. ఏంటిదంటే వారి మొలక జల్లిన వీడియోకి, షార్ట్ వీడియోకి ఎప్పుడో 2 ఇయర్స్ బ్యాక్ అది. ఇట్లా ఏంటంటే ఎకరాకి ఎన్ని విత్తనాలు చల్లుతారో తెలుసా నీకు అన్నట్టు అడిగిండ్రు. మళ్ళీ మొలక జల్లే విధానం కరెక్ట్ లేదు అని అన్నారు అన్నట్టు. అయితే మనకు తెలియని పని అయితేనేమో నిజంగానే వాళ్ళు మనకు తెలియదులే వాళ్ళు అన్నారు అని లైట్గా తీసుకోవచ్చు. అది వచ్చిన పని కదా, మనం చేసే పని కదా. వాళ్ళు అనేసరికి కొంచెం హట్ అయ్యి కొంచెం రిప్లై ఇద్దాము అన్నట్టు ఇస్తున్నా. అంటే ఇది రిప్లై అనుకోవచ్చు. అయితే అప్పుడు ఆ మొలక చల్లినప్పుడు ఏమైందంటే ఆల్రెడీ నేను చెప్పిన భగవంతుడిపై భారం వేసి మొలక చల్లుతున్నా అని. కానీ మన వాళ్ళకేమో అర్థం కాలేదు.
ఏమో అర్థం చేసుకోలేదు అంతే. అయితే 2 ఇయర్స్ బ్యాక్ ఫుల్ వర్షాలు, అప్పుడు మనం షెడ్ వేసినప్పుడు వర్షాలు వచ్చి అప్పుడు షెడ్ అంతా పోయిందని చెప్పిన చూడండి లాస్ట్ వీడియోలో. అయితే అట్లా అప్పుడు బాగా వర్షాలు వచ్చినాయి. మేము మొలక వడ్లు నానేసినాము. నానేసిన తర్వాత నానేసిన రోజే వర్షం స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి ఒక 10 రోజులు అసలు వెరువు లేకుండా మస్తు వర్షాలు పడ్డాయి. రాత్రి పగలు మొత్తం ఇక వర్షాలే. ఆ వర్షాలకు మొలక వచ్చింది. మొలక నారులాగా కూడా తయారైంది బస్తాలల్లో. అప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. ఆల్రెడీ దున్నుంచినాము పొలము, కాకపోతే పొలం నిండా నారుమడి నిండా నీళ్ళు. ఆ నీళ్ళు ఎటు తెంపుదామన్నా ఎటు పోవు, అన్ని పక్కన మడులన్నీ నీళ్ళే, ఒర్రన్నీ నీళ్ళే, కాలువలన్నీ నీళ్ళే, మొత్తం నిండిపోయి ఉన్నాయి అన్నట్టు. అయితే ఇక అప్పుడు బస్తాలనే ఉంచలేం కదా మొలకంతా, ఎట్లా అయితే అట్లా అవుతుంది. భగవంతుని మీద భారం వేసి ఆ మొలక అదే నీళ్ళల్లో కొంచెం నీళ్ళు తీసి, వర్షం పడుతుంది పైన, వర్షం అసలు ఆగట్లేదు, ఇక ఇది ఆగది అని అట్లనే నీళ్ళలో చల్లిన, మళ్ళీ పోతే పోనీయి, మళ్ళీ తర్వాత వర్షం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక బస్తా తెచ్చుకొని పోసుకుందాము అన్నట్టు చల్లిన. చల్లిన తర్వాత అది ఒక 4 డేస్ వరకు వర్షమే పడిందండి. అసలు తన్నీరు మున్నీరు ఏం తీయలేదు. ఇక తీయకపోయినా కానీ పాపం అది నారు మంచిగా మొలిసింది. మొలిసి మా పొలానికి అయింది. ఇంకా మాకు తెలిసిన వాళ్ళకు కూడా, వాళ్ళకు నారు పోసే అవకాశం లేదు వాళ్ళకు, లేకపోతే వాళ్ళు కూడా తీసుకుపోయిండ్రు, వాళ్ళు కూడా నాటేసుకున్నారు మంచిగా. అట్లా మాకు ఎకరాలకు ఎకరాలు ఏం లేదండి. మేము మా ఫ్యామిలీ నలుగురము మంచిగా
దగ్గర రా ఇగో ఖుషులు చూడు చూపెట్టే.
సంవత్సరం మొత్తము 3 పూటల కడుపు నిండా తినే అంత ఉంది.
ఇవన్నీ చిన్నగా ఇది తింటారు తెలుసా?
అట్లనే ఇంకొక 2 ఫ్యామిలీలకు అమ్మే అంత కూడా ఉంది, వాళ్ళ నిండా కడుపు నిండా తినే అంత కూడా ఉంది.
పూర్ణం
ఇప్పుడు ఆ నారు వేరే వాళ్ళకి ఇస్తా అని చెప్పినా కదా, ఇచ్చిన అని చెప్పినా కదా, వాళ్ళు కూడా మంచిగా 6 నెలలు కడుపు నిండా తినే అంత ఉంది. అంతే కదా, చాలదా సంతోషం? ఎకరాలకు ఎకరాలే ఉంటే వస్తుందా అండి? చాలు నా వరకు నాకు. అదనికి ఎంత వడ్లు వేసుకోవాలి, ఎంత పెట్టుబడి, ఎంత దిగుబడి అన్నట్టు అన్నీ లాభం నష్టం అన్నీ చూసుకొని చేసుకుంటా. అంత తెలియకుండా ఎందుకు చేసుకుంటాను చెప్పండి, లాస్ట్కి అయితే చేసుకోము కదా. అంతే. దానికి వాళ్ళు కామెంట్ చేసేసరికి నాకు కొంచెం బాధ అనిపించింది. నాది నాకు అయ్యో ఇట్లా అన్నారే అని. అంతే. ఇవి బెండ విత్తనాలు. అయితే బెండ విత్తనాలు మన లాస్ట్ టైం ఈ కాయలు విత్తనం కట్టిన అవే వేస్తున్నా. ఒక 2-3 ఎత్తులు ఎక్కువనే వేస్తున్నా, ఎందుకంటే కొనుక్కొచ్చిన ఏం కాదు కదా, మన ఇంట్లో కాబట్టి 2-3 మొలిచినా కానీ మంచిగా ఉంటే ఒకటి ఉంచి 2 పీకేస్తే అయిపోతుంది. అట్లా పెట్టేసిన.
ఇది కర్బూజా చెట్టు అండి. కర్బూజా చెట్టు ఒక విత్తనం పడి మొలిసింది అప్పుడెప్పుడో ఎండాకాలంలో స్టార్టింగ్లో. అయితే దాన్ని నీళ్ళు పోస్తూ అట్లా ఉంచిన, పాపం బతికింది. ఏం కాస్తుంది లేదా అరటికాయనే అనుకున్నా, కాసింది. ఇప్పుడు తెంపిన, తీగ ఎండిపోయింది, తెంపిన. ఇది వంకాయ చెట్టు అండి. వంకాయ చెట్టు ముళ్ళు వంకాయ, అట్లా పెద్ద పెద్ద కాయలు కాస్తాయి, పెద్దగా ఉన్నాయి కాయలు, అంతే ఉంటాయి. నేను చూసుకోలేదు, 2 కాయలు నా పండు పండినాయి. ఒకటి తెంపిన, ఇంకొకటి కొంచెం పచ్చిగా ఉంది. ఇది ముళ్ళు వంకాయ, మంచి టేస్ట్ ఉంటుంది కూర. అన్నీ ముళ్ళే ఉంటాయి, చెట్టుకు ముళ్ళే, కాయకు కూడా ముళ్ళే ఉంటాయి.
ముళ్ళు కనిపిస్తుంది.
ఇది విత్తనానికి అన్ని విత్తనాలు తీసి నారు పోస్తా. ఇది గ్రేప్ చెట్టు అండి. గ్రేప్ చెట్టు మస్తు కాయలు కాసింది.
అరే పందిరి
పందిరేద్దామని ఎప్పటి అంచో అంటున్నా, వీడియోస్ కూడా చెప్పిన, వీడియోస్లో కూడా చెప్పిన, అయితే వేయలేదు.
ఆ, బొద్దున పందిరి ఎప్పుడు?
ఎప్పటికప్పుడు వేస్తా వేస్తాను అనుకుంటున్నా, అది డిలే అయిపోతుంది. మళ్ళీ ఈసారైనా వేద్దాం అనుకుంటే మళ్ళీ కాయలు వచ్చినాయి. కొంచెం ఏ కాయలు అయిపోయిన తర్వాత మళ్ళీ పందిరేస్తా. చూడండి ఎంత మంచి కాయలు కాసినాయో.
కాయలు గింజలు ఇదంతా పందిరి వేయాలి. టైం దొరుకుతలేదు.
ఇవి బ్లాక్ గ్రేప్స్, బ్లాక్ ఒకటేమో వైట్ అంటే గ్రీన్ పెడితే అదేమో చచ్చిపోయింది చెట్టు, ఇదేమో ఉంది. ఇది బీర చెట్టు. ఈ బీర చెట్టు ఎండాకాలంలో వేసిన, పాపం చచ్చిపోద్ది అనుకున్నా అని నీళ్ళు పోసి పోసి కాపాడిన. ఇప్పుడు మంచిగా వర్షాలకు మంచిగా వచ్చి కాయలు కాస్తుంది. అవి పెద్ద విత్తనం అండి. మన ఎంత అంటే మూర కంటే ఎక్కువ ఉంటాయి కాయలు, సన్నగా మంచిగా ఉంటాయి. ఇది కర్బూజకాయ కోస్తున్న డౌట్తోని, అందులో తెల్లగా ఉంటుంది కావచ్చు అని కోస్తున్నా, కానీ రెడ్గా వచ్చింది. చూడండి ఎంత మంచిగా ఉందో. అయితే చప్ప చప్పగా ఉంటుంది, నీరు నీరుగా ఉంటుందేమో అనుకొని టేస్ట్ చేసిన అనుమానం కొద్దీ, కానీ మంచిగా ఉంది, తీయగా ఉంది.
మంచిగా ఉంది టేస్ట్.
ఇది సగమేమో తులసికి కోసి పెట్టిన, సగమేమో మేము తిన్నాము.
తింటానా?
తులసికి ఇప్పుడు 3 మంత్స్ అండి. 3 months sorry, 3 years run అవుతుంది. అయితే 3 సార్లు వేసినాం సెమన్ వేయించిన, కానీ అసలు చూలు నిలుస్తలేదు. ఎందుకో తెలిస్తే చెప్పండి. మంచిగానే ఉంది, హెల్తీగా ఉంది, హైట్ వెయిట్ బాగానే ఉంది, కానీ ఎందుకో నిలుస్తలేదు. 6:30 అవుతుంది. పక్షులు గూడు ఏరుతున్నాయి. చూడండి ఎట్లా కాస్తుందో, పొడుస్తుంది తులసి. ఎందుకంటే కొంచెం అదే హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అన్నట్టు. ఇప్పుడు ఏవి ఇవి అందుబాటులో లేవు, ఇక తప్పదు, ఆ సిమెంట్స్ అవి వేయించడం తప్పదు. ఇది తులసికి ముందు వెళ్ళినామంటే అస్సలు ఊరుకోదండి, మన పైకి ఎక్కి అవతల దునుకుతుంది. అందుకనే భయానికి వెనక నుంచే వెళ్తా. ఒకసారి అదే పని చేసింది, నేను నడుస్తుంటే నా బ్యాక్ సైడు వీపులో కాళ్ళు పెట్టేసరికి నేను వంగిపోయినా, ఇట్లా బెండ్ అయిపోయినా, నా పైనుంచి ఆడ దునికింది. అప్పటి నుంచి భయం నాకు. అది ముందు వెళ్తుంది, నేను వెనక వెళ్తా. రోజు సాయంత్రం ఇంతే ఇక గడ్డి వేసి కొంచెం పొగ పెడతా, ఎందుకంటే ఈగలు దోమలు అవన్నీ వస్తాయి కదా, దానికోసమని. ఇంతే అండి వీడియో. ఇంకా చాలా ఉండే, అంతా ఎడిట్ చేసి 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 ఇంతవరకు తీసుకొచ్చిన. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. వీడియో నచ్చిందా అండి మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.